హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో గవర్నమెంట్ అప్లికేషన్ గురించి మీకు తెలియచేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ అప్లికేషన్ చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ ట్యూటోరియల్ని తీసుకొస్తున్నాను. ఈ అప్లికేషన్ ద్వారా మనం మన మొబైల్కి సంబంధించి, అలాగే ఈ సోషల్ మీడియా ద్వారా జరిగే మనకు జరుగుతున్నటువంటి ఇప్పుడు ఎన్నో నేరాలు చూస్తున్నాం, స్కామ్స్ చూస్తున్నాం. ఈ స్కామ్స్ నుంచి ఎలా మనం రక్షించుకోవాలి ఓన్గా అనే విషయాన్ని గురించి ఈ అప్లికేషన్ తెలియజేస్తుంది. అఫ్ కోర్స్ ఈ అప్లికేషన్ ఏంటో నేను ఇచ్చిన ఈ చిన్న డిస్క్రిప్షన్తో మీకు అందరికీ అర్థమై ఉండొచ్చు. కాబట్టి తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు చూడండి. తెలిసిన వాళ్ళు కూడా మీకు తెలియని ఈ అప్లికేషన్ గురించి తెలియని వాళ్ళు మీ దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. చిన్న షేర్ వలన ఒకరికి ఉపయోగపడినా అది సరిపోతుంది. మరి అప్లికేషన్ ఏంటి, ఎలా ఉపయోగించాలి అని తెలుసుకుందామా? ఆ అప్లికేషనే
Sanchar Saathi and Pager, Window 1 UI Home.
Sanchar Saathi. ఈ Sanchar Saathi application Government of India and Department of Telecom వాళ్ళు ఏర్పాటు చేసిన అప్లికేషన్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఇది చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు. దీంట్లో ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. ట్యాప్ చేస్తున్నాను.
Sanchar Saathi. Chakshu that increase accessibility volume to 53%.
Okay, సరిపోయింది అనుకుంటున్న వాల్యూమ్. ఈ సంచార్ సాథి అప్లికేషన్ యూజ్ చేయడం very easy, simple. Just play స్టోర్లో దొరుకుతుంది. Sanchar SANCHAR space SAATH Sanchar Saathi అని సెర్చ్ చేయండి, లేదా వాయిస్ ఇన్పుట్ కూడా యూజ్ చేయండి. మీకు ఈజీగా దొరికే అప్లికేషన్. దాన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు సింపుల్గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్లో మీరు name, first name compulsory enter చేయాలి. సెకండ్ నేమ్ మీ ఇష్టం, చేస్తే చేయొచ్చు, లేదు. ఇచ్చిన తర్వాత మీరు ప్రొసీడ్ కొడితే అక్కడ మీ మొబైల్లో ఉన్న ఒక ఫోన్ నంబర్ నుంచి రెండు ఉండేవాళ్ళు దాంట్లో ఒక నంబరు, లేదా ఒకటే ఉందంటే మీ సిమ్ అక్కడ నుంచి 14522 అనుకుంటాను, సరిగా ఐడియా లేదు. ఆ నంబర్కి ఒక కాల్ వెళ్తుంది. ఆ కాల్ వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ సక్సెస్ మెసేజ్ వెళ్తుంది. మెసేజ్ వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ సక్సెస్, మీ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబరు రిజిస్టర్ అయినట్టు వస్తుంది. మీ నంబరే రిజిస్టర్ అవుతుంది అక్కడ. మీ mobile కాకుండా మీ నంబర్ అనేది రిజిస్టర్ అవుతుంది.
ఇది సింపుల్ అనమాట. సరే, ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇందులో ఎలా ఉపయోగపడుతుంది యాప్ మనకు చూద్దాం.
No mobile open navigation menu.
Open navigation menu. ఇందులో పెద్దగా ఏముండవు, మీకు ఒకసారి క్విక్గా చూద్దాం.
Navigation menu. Home. Registration status.
Registration Status ఎలా ఉందో తెలుసుకోవచ్చు.
About.
రిజిస్ట్రేషన్ స్టేటస్ అంటే దీని మీద ఎవరి పేరు ఉంది, ఏమైనా వస్తుంది.
Fax. About. Regist. Home. Nagaraju GB. Home. Registration. About. Fax. Feedback slash suggestions.
FA questions వస్తాయి, ఫీడ్బ్యాక్ సజెషన్స్ వస్తాయి.
Share the app.
Share ఎక్కడి నుంచి షేర్ చేయొచ్చు.
Select app language.
App లాంగ్వేజ్ని share change చేసుకోవచ్చు.
Design and developed by
ఎవరు డెవలప్ చేశారు దీన్ని?
Center for Development of Telematics open parent C dash dot close parent.
Okay,
WW collapse Windows Samsung.
Dot అనుకున్నాం కదా మనం, డిపార్ట్మెంట్ ఎవరు చేశారని, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్. ఇది మెన్యూలో ఉంటుంది. మరి రైట్ స్వైప్ చేద్దాం.
Sanchar Sathi.
Sanchar Saathi Unlabelled.
Unlabeled.
ఈ అన్లేబుల్డ్ ఏమో మనకు లాంగ్వేజ్ చేంజ్ చేయడానికి, మెన్యూలో వెళ్ళకుండా లాంగ్వేజ్ చేంజ్ చేయడానికి యూజ్ అవుతుంది. లాంగ్వేజ్ అంటే యాప్ లాంగ్వేజ్. మనము అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి మన రీజనల్ లాంగ్వేజ్తో సహా. మనం ఏ లాంగ్వేజ్ పెట్టుకుంటే యాప్ లాంగ్వేజ్ మొత్తం ఆ లాంగ్వేజ్లో వస్తుంది.
Unlabeled.
ఇది సెకండ్ అన్లేబుల్డ్ ఏమో షేర్ చేయడానికి.
Detected colon icon. Quote share quote.
చూసారు కదా, అది మనము టాక్ బ్యాక్ మనకు అనౌన్స్ చేస్తుంది అన్లేబుల్డ్ బటన్ని ఆన్ చేసుకున్నాం కాబట్టి. మరి అది చూడలేదు కదా, ఫస్ట్ అన్లేబుల్ చూద్దాం. అది కూడా Left swipe చేశాను.
Unlabeled.
ఇది దేనికి సంబంధించింది? చేంజ్ లాంగ్వేజ్ చెప్పాలా?
Sanchar Sathi. Unlabeled.
Unlabelled, okay, change language చెప్పలేదు.
Unlabeled.
ఇది షేర్ అనేది చెప్పింది మనకు first
Detected colon icon. Quote share quote.
Share. Okay,
Citizen centric service.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్. ఏమేమి ఉన్నాయి సర్వీసెస్? మన పౌరులకి, భారతీయ పౌరులకు సంబంధించిన సర్వీసెస్ ఇందులో ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి?
Chakshu dash report suspected fraud communication.
Report suspected fraud communication, ఇదొక ఆప్షన్. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి మళ్ళీ ఫస్ట్ నుంచి దీన్ని ఎలా చేయాలో చూద్దాం.
Block your lost slash stolen mobile handset.
Black me mobile అంటే ఫస్ట్ అదేంటిది అనేది ఒకటి, ఇది రెండోది. బ్లాక్, మీ మొబైల్ని బ్లాక్ చేయడం ఎలా, మీరు పోగొట్టుకున్న మొబైల్ని మీ చేతులతో బ్లాక్ చేయడం ఎలా.
No mobile connections in your name.
No mobile connections, నీ మొబైల్ కనెక్షన్స్ అంటే మొబైల్ సిమ్ములు అంటే నంబర్స్, ఫోన్ నంబర్స్ నీ పేరు మీద ఎన్ని ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి.
No genuineness of your mobile handset.
నీ mobile హ్యాండ్సెట్ ఎలాంటిది, నిజమైందా కాదా, ఫ్రాడా, నీ mobile హ్యాండ్సెట్ ఎలాంటిది అని తెలుసుకోవడానికి. అంటే ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
Report incoming international call with Indian number.
Indian నంబర్తో మనకు అంటే 91తో చాలా ఇంటర్నేషనల్ కాల్స్ మనకు వస్తూ ఉంటాయి. అవి మనకు ఫ్రాడ్ చేయొచ్చు, స్కామ్ చేయొచ్చు, ఎలా ఇబ్బందులు పెట్టవచ్చు. దాన్ని మనం రిపోర్ట్ చేయడానికి ఇవి మన దగ్గర ఉన్న Options.
Collapse. Windows Samsung capture. Collapse.
ఇన్ని ఆప్షన్స్ మనం ఉపయోగించుకోవచ్చు.
No mobile connections. Block your chat dash report suspected fraud communication.
ఇది అంటే ఏంటి? Report suspected fraud communication. Suspected లేదా ఫ్రాడ్ కమ్యూనికేషన్ ఎలా రిపోర్ట్ చేయాలి, ఇది ఈ ఆప్షన్ చూద్దాం. ట్యాప్ చేస్తాను.
Back.
Right swipe, Sanchar Saathi, unlabelled,
Sanchar Sathi. Unlabeled. Chat unlabeled.
right swipe,
Detected colon icon. Quote chat quote. Chat dash report suspected fraud communication.
okay.
Medium of suspected fraud communication. Please select how you received the communication star. Select the registered phone number on which suspected communication was received star.
Me okay, media ఎలా, ఏ మీడియా నుంచి వస్తుంది,
Suspected fraud communication. Select phone number. Pop-up menu.
ఏ ఫోన్ నెంబర్కి వస్తుంది అనేది సెలెక్ట్ చేసుకోవాలి మనం.
Dismiss. 9440511169.
ఈ నెంబర్కి వస్తుందా, ఈ నెంబరు ఉంటుంది మనకు. మన ఇచ్చిన మనం తీసుకుంటాం కదా నంబర్స్, ఏ ఏ నంబర్స్ ఉన్నాయి మన పేరు మీద తెలుసుకుంటాం కదా నెక్స్ట్ ఆప్షన్లో. అక్కడ ఈ నెంబర్ వచ్చింది. ఈ నెంబర్ కాదంటే మనం ఎడిట్ చేసుకుని వేరే నెంబర్ని కూడా ఇవ్వచ్చు.
Dismiss. Suspect. Select phone number. Unlabeled. Select medium.
Medium ఏమేమి మీడియం ఉందో చూద్దాం.
Pop-up menu. Collapse. Windows Samsung app. Dismiss. Window pop. WhatsApp.
వాట్సాపా, SMS రూపంలో వస్తుందా, Call రూపంలో వస్తుందా?
SMS. Call.
నీకు సస్పెక్టెడ్ ఫ్రాడ్ లేదా స్కామ్ కాల్ రూపంలో వచ్చిందా, వాట్సాప్ రూపంలో వచ్చిందా, ఎస్ఎంఎస్ రూపంలో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
SMS. Call.
ఒకసారి కాల్ సెలెక్ట్ చేసుకుంటే ఆప్షన్స్ అన్నీ వస్తాయి.
Sanchar Sathi. Sanchar Sathi. Unlabeled. Medium of suspected call.
Call,
Unlabeled. Select phone number.
select phone number 944 ఉంటుంది.
Suspected fraud. Medium of suspected fraud communication. Call. Unlabeled. Select phone number.
ఈ అన్లేబుల్ బటన్లో మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు.
Pop-up menu.
Phone number
Collapse. Windows app. Dismiss. Win 944.
Okay, ఈ నెంబర్కే సెలెక్ట్ చేసుకుందాం.
Dismiss. Sanchar Sathi. Unlabeled. Medium of call. Unlabeled. 944. Suspected fraud communication details.
Edit box. Complaint details.
Details ఇవ్వాలి, Complaint details,
Edit box. Time. Edit box. Date. Edit box. Suspected number.
Suspected number ఇక్కడ ఇవ్వాలి.
Flag. India India open parent plus 91 close parent.
ఇక్కడ Indiana
Pick suspected call from call logs.
లేదా కాల్ లాగ్ నుంచి మనకు వచ్చిన నంబర్ కాల్ లాగ్లో ఉందనుకోండి, ఆ నంబర్ని మనం Select చేసుకోవచ్చు.
Pick an image. Pick suspected. Pick an image. Select category. Suspected fraud communication. Select category.
కేటగిరీని సెలెక్ట్ చేసుకుందాం.
Pop-up menu.
ఏమేమి ఉన్నాయి కేటగిరీలో?
Collapse. Windows Samsung capture. Fake impersonation as police. Pick and payment related to bank slash electricity slash gas slash insurance etc.
ఇవే కదా వస్తాయి. కిక్ లేదు మీది, కేవైసీ చేయాలి, కేవైసీ కోసం మీ ఆధార్ నంబర్ చెప్పండి, మీ బ్యాంకు అకౌంట్ క్లోజ్ అయింది దానికి కిక్ లేదు, మీ ఏటీఎం క్లోజ్ అయింది కిక్ లేదు, 2 రోజుల్లో మీ ఏటీఎం క్లోజ్ అవుతుంది, kick.
Impersonation as police, CBI, Customs, Aadhaar, RBI, etc.
Persons నుంచి అంటే పోలీస్ నుంచి కానీ, మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నామని, మీ మీద కేసు ఉందని కానీ ఇలాంటివి.
Fake customer care helpline.
Customer care help lines నుంచి ఇప్పుడు ఫోన్పే వాళ్ళని, గూగుల్ పే వాళ్ళని మేము కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడుతున్నామని,
Online job slash lottery slash gift slash loan offers.
online jobs ఇస్తున్నామని,
Sextortion.
Sexuals సంబంధించినవని, IVR phone calls లేదా robo calls, ఇలా
IVR slash robocalls. Malicious link slash website. Investment, stock market and trading.
ఇలా ఇలా చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఏ కేటగిరీ నుంచి మీకు వచ్చిన కాలు ఏ కేటగిరీ నుంచి వచ్చింది అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
Dismiss. Pick an image. Select category.
Category select చేసుకుందాం.
Pop-up menu.
Back వచ్చాను కదా,
Collapse. Windows Sam. Pick and payment related.
దీన్నే సెలెక్ట్ చేసుకుందాం.
Dismiss.
కిక్ బాగా ప్రాచుర్యంలో ఉంది కదా.
Pick an image.
Image మీకు కాల్ హిస్టరీలో ఉంటుంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
Pick suspected call from call logs.
Call log నుంచి ఒక నెంబర్ను Select చేసుకుందాం.
Alert.
కాల్ లాగ్ వచ్చింది ఇక్కడ,
Sonu 12/0. Hemant Sonu 12. Hemant Rajasikar +9 +917995264. Rajasik Yelish 12 slash Sankar D. Professor Vijaykumar 12 slash.
దీన్ని సెలెక్ట్ చేసుకుందాం మనం.
Pick suspected call from call logs.
ఇక్కడ వచ్చింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఇది ఇవన్నీ మనము ఫ్రాడ్గా మనం అనకూడదు, తప్పు చంపలేసుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. కాల్ హిస్టరీలో నుంచి ఆ నెంబర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసి ఏదో ఒక నెంబర్ని చూపించవచ్చు.
Flag. Indy. Pick suspected call from call log. Flag. Plus 91. 8688 12/08/2025. Edit box. Date.
ఇది ఎప్పుడు వచ్చింది నీకు? 12th August అని ఉంది ఇక్కడ. దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు.
8:59 p.m. Edit box. Time.
టైంను కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఆ కాల్ ఎప్పుడు వచ్చిందో, ఈ కాల్ ఎప్పుడు వచ్చిందో ఆ కాల్ ప్రకారం చూపిస్తుంది నాకు. నేను సెలెక్ట్ చేసుకున్న కాల్ లాగ్ నుంచి ఈ నెంబర్ను సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఈ కాల్ ప్రకారం ఈ టైమింగ్ నాకు చూపిస్తుంది. దీన్ని ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ చేసుకోవచ్చు, మనం వేరే నెంబర్ ఇస్తాం కాబట్టి. కాల్ లాగ్లో ఉంటుంది కాబట్టి మనం ఎడిట్ చేయక్కర్లేదు కాల్ లాగ్ సెలెక్ట్ చేసుకుంటే.
Edit box.
Complaint details.
Complaint details రాయాలి. ఇక్కడ డిస్క్రిప్షన్ ఇవ్వాలి.
500 characters remaining.
అది ఎంత వరకు ఉండాలి? 500 క్యారెక్టర్స్ మించకుండా మనం డిస్క్రిప్షన్ ఇవ్వాలి. ఏం అడిగారు, ఏం చెప్పారు, ఎలాంటి ప్రాబ్లం వచ్చింది అనేది 500 క్యారెక్టర్స్లో మనము డిస్క్రిప్షన్ ఇచ్చి
Personal details registered name star. Nagaraju, first name, disabled.
నా పేరు ఇక్కడ మా సంచార సాతిలో ఏమి రిజిస్టర్ అయిందని చూపిస్తుంది. ఎవరు ఇస్తున్నారు కంప్లైంట్ అనేది ఇక్కడ
GB, last name, disabled. Declaration.
Declaration.
Not checked. I hereby declare that all the details furnished are correct to best of my knowledge.
yes,
Through my telecom service provider can verify it through the available means. In case any of the above information is found to be incorrect, false or misleading, then I am aware that I may be held responsible for it.
Okay. ఇది ఈ పర్సన్ని మనం సెలెక్ట్ ఈ నంబర్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం. మాకు ఫ్రాడ్ అని ఈ నంబర్ నుంచి వచ్చింది, దీని వలన మాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందని మనం మీడియాని సెలెక్ట్ ఫస్ట్ కేటగిరీలో మనం సస్పెక్టెడ్ ఫ్రాడ్లో మీడియం సెలెక్ట్ చేసుకున్నాం, కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నాం, కాల్ రూపంలో వచ్చిందని నంబర్ సెలెక్ట్ చేసుకున్నాం కాల్ లాగ్ ద్వారా. అలాగే ఇక్కడ మన నంబర్ ఏ నంబర్కి వస్తుందో సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత డిస్క్రిప్షన్ ఇచ్చాం, ఎలాంటిది వచ్చి ఏ టైం అన్నీ వచ్చేసాయి, ఏ డేట్ టైంతో సహా వచ్చేసాయి. ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా ఇచ్చాం, నాకు ఇలాంటి టైంలో వచ్చింది, టైం అయింది కాబట్టి మాకు ఫోన్ చేసి క్విక్ వెరిఫికేషన్ చేసుకోండి, ఆధార్ నంబర్ అడుగుతున్నారు ఫలానా బ్యాంక్ నుంచి అని ఆధార్ నంబర్ అడుగుతున్నారని మనం డిస్క్రిప్షన్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత మనం డిక్లరేషన్ ఇవ్వాలి. ఒకవేళ మనం చేసేది కావాలని ఒక పర్సన్ మీద కావాలని కనుక చేస్తూ ఉంటే, ఇప్పుడు ఈ నంబర్ ఇచ్చాం కదా, ప్రొఫెసర్ గారి నంబర్ ఇచ్చాము ఇక్కడ. ఇది నేను కావాలని ఆయన మీద చేస్తూ ఉంటే వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత అది మనం చెప్పింది ఏదైతే మనం ఇక్కడ ఇచ్చామో నిజమైతే ఆ నంబర్ మీద చర్య తీసుకుంటారు. అది నేను కావాలని ఆయన మీద చేశానంటే నా మీద చర్య తీసుకుంటారు. కాబట్టి బీ కేర్ఫుల్. ఆటలు ఆడుకోవడానికి మాత్రం చేయొద్దండి. నిజము ఉంది, నిజంగానే ఉందంటే మాత్రమే, లేదంటే మనం ఒక్కరిని తప్పు అని ఏలెత్తి చూపడం కాదు, ఆ వేలు మన కంటిని పొడుస్తుంది అంటారు చూడండి, అది జరుగుతుంది. కాబట్టి బీ కేర్ఫుల్. గవర్నమెంట్తో ఆడుకునేటప్పుడు, ఎస్పెషల్లీ గవర్నమెంట్తో ఆడుకునేటప్పుడు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ అందుకోసం ఇక్కడ ఏమి ఇచ్చారు, డిక్లరేషన్ అడుగుతున్నారు. చివరిగా not check ఉంది, చెక్ చేసి
Disclaimer. Not checked. I hereby declare. Disclaimer. Submit request.
Submit request. Not check మీద చెక్ చేసి సబ్మిట్ కొడితే ఇది
Sanchar Sathi.
Submit అవుతుంది. సబ్మిట్ అయిన తర్వాత మనకు ఒక ట్రాక్ నెంబర్ వస్తుంది. ఆ ట్రాక్ నెంబర్ రిక్వెస్ట్ని మనం చూడొచ్చు. తర్వాత ఎప్పుడైతే ఇది క్లియర్ అవుతుందో, మీరు చేసిన కంప్లైంట్ కరెక్ట్ అని తేలుతుందో, అప్పుడు మీకు ఇక్కడే యాప్లోనే మీకు మెసేజ్ రావడం లేదా యాప్ పర్సనల్గా మెసేజ్ రావడం జరుగుతుంది. ఇది కనుక మీరు చేసిందే ఫ్రాడు, వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు, ఈ నంబర్ నుంచి ఫ్రాడ్ వచ్చిందని మీరు కనుక ఫ్రాడ్ చేస్తే మీ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది సంచార సాథిలో మనం ఈ పద్ధతిని ఇలా ఉపయోగించి ఫ్రాడ్ని మనం ఎవరికి మన ఇంట్లో నుంచి ఎవరికి తెలియకుండా మనం ఫ్రాడ్ని మనం తెలియచేయచ్చు. ఇది మనం ఇక్కడ దాకా మనం ఏదైతే ఫ్రాడ్కి సంబంధించిందామో ఆ ఫ్రాడ్కి సంబంధించిన వివరాల్ని క్లీన్గా తెలుసుకున్నాం. ఇది ఫ్రాడ్ అనేది సస్పెక్ట్ ఫ్రాడ్ ఎలా సబ్మిట్ చేయాలి, గవర్నమెంట్కి ఎలా కంప్లైంట్ చేయాలి అనే విషయాన్ని ఈరోజు నేర్చుకున్నాం. మిగిలిన విషయాల గురించి మనం తర్వాత ట్యూటోరియల్స్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సంచార సాథి కూడా మీరు అందరూ ఇన్స్టాల్ చేసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటాను. దయచేసి ఫైనల్గా నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దీంతో ఆటలు ఆడుకోవడానికి మాత్రం ట్రై చేయొద్దండి. మీకున్న ప్రాబ్లంను మాత్రమే, నిజమైన ప్రాబ్లంను మాత్రమే మీరు సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిట్ చేయడం 1 సెకండ్, సబ్మిట్ మీద ట్యాప్ చేయడం. కాకపోతే ఆ 1 సెకండ్ మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు తెచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. సో గవర్నమెంట్ యాప్స్తో ఆడుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. Be aware. Thank you. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.